ధనత్రయోదశి అనేది చాలా శుభదినం. ఈ రోజున కొన్ని వస్తువులు మనం కొని ఇంటికి తీసుకుని వెళ్తే సకల శుభాలు కలుగుతాయి, అదృష్టం కూడా మనకి కలుగుతుంది. అదేవిధంగా మనకి సంపద అనేది మనకి లోటు ఉండదు. కాబట్టి మనము 5 వస్తువుల్ని ఇంటికి తీసుకువెళ్ళాలి. 3 వస్తువుల్ని ఎట్టి పరిస్థితుల్లో మనము తీసుకెళ్ళకూడదు. అదేంటంటే మొదటి వస్తువు మనము బంగారం, వెండి. బంగారం, వెండి ధనత్రయోదశి నాడు కొని ఇంటికి తీసుకురావడం వల్ల సకల శుభాలు మొత్తం కూడా కలుగుతాయి. ప్రతికూలమైనటువంటి శక్తి కూడా మనకి దొరికిపోతుంది. ఇక రెండవది కొత్త సామాన్లు, ఇత్తడి, రాగి లాంటి సామాన్లు మనము ధనత్రయోదశి నాడు కొనుగోలు చేసినట్టయితే మంచి ఫలితం అనేది ఎదురవుతుంది, సంపద అనేది పెరుగుతుంది. ఇక మూడవ వస్తువు లక్ష్మీదేవి, వినాయకుడి యొక్క విగ్రహాలు. ధనత్రయోదశి నాడు లక్ష్మీదేవి, వినాయకుడి విగ్రహాన్ని కొనుగోలు చేయడం వల్ల మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది. వీటి కొనుగోలు చేసి పూజ గదిలో పెడితే మంచి జరుగుతుంది. ఇక నాలుగవది ధనియాలు, ఉప్పు. ధనత్రయోదశి నాడు ధనియాలు, ఉప్పు కొనుగోలు చేస్తే మంచి జరుగుతుంది. ఈ రెండిటిని ఇంటికి తీసుకురావడం వల్ల ఇంట్లో తాజాదనం అనేది ఏర్పడుతూ ఉంటుంది, సంపద పెరుగుతూ ఉంటుంది. ఇక ఇంటికి ఉప్పు తీసుకురావడం వల్ల దుష్ట శక్తుల నుంచి మనము బయటపడవచ్చు. ఇక ఐదవది కొత్త బట్టలు. ధనత్రయోదశి నాడు ఇంటికి కొత్త బట్టలు తీసుకురావడం వల్ల కొత్త అవకాశాలను వెతుక్కుంటూ వస్తాయని నమ్ముతారు. కాబట్టి కొత్త వస్త్రాలను ఇంటికి తీసుకోవడం వల్ల అదృష్టము, సంతోషము, ఆరోగ్యం అనేది పెరుగుతూ ఉంటుంది. ఇక తీసుకోరాకూడని వస్తువులు ఏంటంటే పదునైనటువంటి వస్తువులు. ధనత్రయోదశి నాడు పదునైన వస్తువుని కొనుగోలు చేయడం అనేది మంచిది కాదు. ఇది ఇబ్బందులు గురి చేస్తూ ఉంటుంది. ఇక రెండవది ఇనప వస్తువులు. ధనత్రయోదశి నాడు ఇనుము వస్తువుల్ని ఇంటికి తీసుకురావడం వల్ల ప్రతికూల శక్తి